నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు అధ్యక్షతన జరిగిన ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ కౌన్సిల్ సర్వసభ్య సమావేశం ఎజెండాలో పొందుపర్చిన 10 అంశాలు సభ్యులు ఏకగ్రీవంగా ఆమోదించారని మేయర్ నూర్జహాన్ పెదబాబు తెలిపారు. ఎజెండాలోని అంశాలను మేయర్ నూర్జహాన్ పెదబాబు ఈ విధంగా వివరించారు. ఏలూరు జిల్లా కలెక్టర్ వారి లేఖను అనుసరించి మెడికల్ కాలేజీ విద్యార్థిని విద్యార్థులకు హాస్టల్ నిర్మాణం కొరకు 2.20 సెంట్ల స్థలాన్ని ఇచ్చుటకు కౌన్సిల్ ఆమోదం తెలిపిందన్నారు. Alluri Sitaramaraju stadium walkers welfare association వారి అభ్యర్థన మేరకు అల్లూరి సీతారామరాజు పేరుతో ఉన్న స్టేడియంలో మన్యం వీరులు శ్రీ అల్లూరి సీతారామరాజు గారి విగ్రహ ఏర్పాటుకు అనుమతించడం జరిగిందన్నారు. ఇంటింటికి వెళ్లి చెత్త సేకరణకు ఉపయోగించే క్లాప్ వెహికల్స్ కు సంబంధించిన బకాయిలు 3,12,00,000 రూపాయలు చెల్లించుటకు కౌన్సిల్ ఆమోదం తెలిపిందని, అదేవిధంగా ఏలూరు నగరపాలక సంస్థ పరిధిలో ప్రజలకు గోదావరి నుండి వచ్చే జలాలను దెందులూరు సమీపంలో ఉన్న సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ 2011వ సంవత్సరంలో నిర్మించారని, ఆ ట్యాంక్ 16.5 మీటర్ల లోతు నీరు నిల్వ చేసే సామర్థ్యం కలదన్నారు. ఈ సంవత్సరం 13.5 మీటర్ల వద్ద వాటర్ లెవెల్ వచ్చేసరికి అకస్మాత్తుగా లీకేజీ ఏర్పడిందన్నారు. దీంతో సిఈసిడిఓ వారి బృందం ట్యాంకును పరిశీలించి ట్యాంక్ బండ్ పునర్నిర్మించాలని, గట్లు బలోపేతం చేయాలని సూచించారని, వారి సూచనలు ఆధారంగా అత్యవసరంగా ఆ పనులు చేయవలసి ఉందని అన్నారు. 5,14,00,000 రూపాయల పనుల నిర్వహణకు సభ్యులు అనుమతించారన్నారు. అశోక్ నగర్లో ఉన్న Shantivanam Ashok Nagar burial ground development society వారి అభ్యర్థన మేరకు బరియల్ గ్రౌండ్ అభివృద్ధి మరియు మెయింటెనెన్స్ చేయు బాధ్యతలు సొసైటీ వారికి అప్పగించామని మేయర్ నూర్జహాన్ పెదబాబు తెలిపారు. కౌన్సిల్ సమావేశంలో డిప్యూటీ మేయర్లు పప్పు ఉమామహేశ్వరరావు, వందనాల దుర్గాభవాని, కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు, కమిషనర్ ఏ భానుప్రతాప్, అదనపు commissioner G Chandraiah, deputy commissioner Sivareddy, ME E Surendrababu, అన్ని సెక్షన్ల అధికారులు పాల్గొన్నారు.
రోడ్లు కానివ్వండి, ట్రైన్లు కానివ్వండి, వీటికి సంబంధించినటువంటి 3,26,64,000 రూపాయలు ఇవ్వగా దాంట్లో ఐఈసి అట్లాగే కెపాసిటీ బిల్డింగ్ 1% 1% పోగా 3,76,99,000 రూపాయలకు ఏడీబీ తయారు చేయించి అది గవర్నమెంట్కి పంపించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి మన కార్పొరేషన్ ఎస్సీ గారు లేకపోవడం వల్ల, ఈ కమిటీలో ఎస్సీ గారి సంతకం కూడా కావాల్సి ఉండటం వల్ల మరి శాసనసభ్యులు వారు, మేయర్ గారు ఈఎన్సీ గారితో మాట్లాడి మనకున్నటువంటి ఎంఈ గారికి ఎస్సీగా ఎఫ్ఏసి కూడా ఇప్పించి మరి ఇది ఏడీబీకి మీద ఆయన సిగ్నేచర్ తీసుకొని గవర్నమెంట్కి పంపించడం జరిగింది. మరి దీంట్లో ఏలూరు నగరంలో కావాల్సినటువంటి రోడ్లు కానివ్వండి, డ్రైన్లు కానివ్వండి, గౌరవ శాసనసభ్యులు వారు మరి చండీ గారు అట్లాగే గౌరవ కార్పొరేటర్లు అందరూ కూడా, మేయర్ గారు అందరూ కూడా సంప్రదించి ఏలూరు నగరానికి ఇంపార్టెంట్ ఏదైతే ఉన్నదో అది కూడా ఈ 3,77,00,000 రూపాయలకు సంబంధించినటువంటి వర్క్లన్నీ కూడా ప్రిపేర్ చేసి గవర్నమెంట్కి పంపించడం జరిగింది. మరి అట్లాగే టైడ్ గ్రాంట్లో వచ్చేవాటికి 5,65,48,000 రూపాయలు టైడ్ గ్రాంట్ కింద 23-24 ఆర్థిక సంవత్సరం 15 ఫైనాన్షియల్ సెకండ్ ఇన్స్టాల్మెంట్ మనకి ఇవ్వడం జరిగింది.
టౌన్ ప్లానింగ్ యాక్ట్ రూల్స్ ప్రకారం మొత్తం అన్ని కూడా రోడ్స్, డ్రైన్స్, ఎలక్ట్రికల్ పోల్స్ అన్ని కూడా నిర్మించారు. అయితే మరి కాబట్టి ఇక్కడ నుంచి మెయింటెనెన్స్ అంతా కూడా ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ వారు నిర్వహించడం జరుగుతుంది.
శ్మశాన వాటికలో అక్కడ నిర్యాణ కార్యక్రమాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇది గతంలో కొద్దిగా ఏదో డిస్టర్బ్ అయ్యి అక్కడ ఉండవలసిన వెహికల్స్ కానీ అవన్నీ పెట్టుకోవడానికి కూడా వీలు లేకుండా గత ప్రభుత్వంలో దాన్ని పోసడం జరిగింది. దానివల్ల ఇప్పుడు మళ్ళీ కౌన్సిల్ అనుమతితో ఇది పెట్టమని మేమందరం కూడా కోరడం జరిగింది. ఎందుకంటే మా వైపు ఉన్న వార్డులు దాదాపు ఒక 20-25 వార్డుల దాకా అక్కడే నిర్యాణ కార్యక్రమం జరుగుతుంటాయి. సో దాని మీద మేము దీనికి పోతే ప్లాస్టిక్ వారు గత ఎప్పటి నుంచో ఒక 20 సంవత్సరాల నుంచి వారు ఆ శ్మశానాన్ని బాగు చేయడం, దానికి కావాల్సిన గతంలో 20 సంవత్సరాల క్రితం అయితే ఆ శ్మశాన వాటికి అడుగు కూడా పెట్టడానికి వీల్లేనంతగా ఉండేది. వారు అంటే వాళ్ళ సహకారం, జనాల సహకారం, అందరి సహకారంతో దాన్ని ఈ రోజున చాలా బాగా తీర్చిదిద్దారు. దాన్ని ఈ రోజు మళ్ళీ వారు మొన్న కూర్చున్న దాని మీద మళ్ళీ బాగు చేయడానికి వారే స్వచ్ఛందంగా వచ్చి మీరు చేయమంటే మేము చేస్తాం, కానీ కౌన్సిల్ వారు అనుమతి ఉంటేనే చేస్తాం ఈసారి అని చెప్పి అనడం, అది కూడా కరెక్టే కదని చెప్పేసి మా శాసనసభ్యులు వారు దానికి కావాల్సిన సహాయానికి కావాల్సిన ఏర్పాట్లే కానీ దాని అనుమతి కానీ ఇప్పిస్తాను.
ఇంతని ఫిక్స్ చేయడం జరిగింది. మొన్న ఈ మధ్య మా సోదరులు పప్పమ్మ గారి వార్డులోనే ఒక బాలాగారు ఒక ఆయన చనిపోయారు 4-5 డేస్ బ్యాక్, అదే 1 వీక్. 8,000 రూపాయలు తీసుకున్నారు మేడం. అంటే నిరుపేదల దహనానికి కూడా డబ్బులు అది భారంగా ఉంటుంది కాబట్టి దాన్ని గతంలో మీ అధ్యక్షతన జరిగింది 4,000 5,000 అన్నారు. అది కొద్దిగా ప్రజలకు ఉపయోగపడే పని. ఇవి అన్ని డెవలప్మెంట్ అని మనకి బాగుంది కానీ అదొకటి మట్టికి మొన్న 8,000 తీసుకున్నారు. ఎందుకంటే గౌరవ డిప్యూటీ మేయర్ గారు వార్డు పక్క వార్డు, ఆయన వార్డు అనుకుంటాం, మరి నాకు ఐడియా లేదు కానీ ఆయన కూడా వచ్చారు. చనిపోతే బాలాగారు అయినా 8,000 రూపాయలు తీసుకున్నారు 3 డబ్బులకి. అలాగే అందరి దగ్గర కూడా 8,000 తీసుకున్నారు.
అప్పుడు ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యే గారు మీరు అధికారంలో నగరపాలక వర్గంలో ఉండగా అప్పుడు దాన్ని ఎందుకు కంట్రోల్ చేయలేకపోయారు? ఇప్పుడు జరిగింది అని మీరు అంటున్నారు. కంపల్సరీ వాటి మీద ఎమ్మెల్యే గారితో చెప్పి మేయర్ గారి అధ్యక్షతన మనకున్న 7-8 పరేడ్ గ్రౌండ్స్లో ఒక కమిటీ వేసి దానికి ఎంత నిర్ణయించాలనేది కూడా కమిషనర్ గారి ఆధ్వర్యంలో మేము చేస్తామని చెప్పి.
మేము చెప్పిందే నడుస్తుంది. 2026 జూలై 30 దాకా మేము చెప్పిందే జరుగుతుంది. మీ చెప్పు మీద 2026 జూలై 30 దాకా మేము చెప్పిందే జరుగుతుంది. మేము చెప్పిందే శాసనం. ఎవరో మీ సంబంధం పట్టలేదు మేము. మేము సంబంధం పట్టలేదు.
వన్ వీక్ ముందు వచ్చారు కదా జీరో అవర్ కావాలని, అది తెలుసుకో ముందు.
కార్పొరేటర్ మాట్లాడొద్దంటే మాట్లాడుతున్నాం, దానికి కమిషనర్ గారే చెప్పాలి. ఎందుకంటే కార్పొరేటర్ ఇక్కడ మాట్లాడే అధికారం లేదంటే చెప్పండి, మీరు ఏం చెప్పండి?
నేను ఆల్రెడీ చెప్పాను మీకు, ఎజెండాకి సంబంధించి మాట్లాడు.
కార్పొరేటర్ మాట్లాడే అధికారం ఉందా?
ఒకే మాట 66 సార్లు చెప్తున్నాడు. ఆ మాట తప్ప నీకు వేరే మాట లేదు.
చేశారు. సభ రూల్స్ మీకు తెలుసు. ఇది ఏదో ఒకటి మాట్లాడాలి కదా, మీరు చెప్పిన మాటే చెప్తున్నాను. కమిషనర్ గారు ఆ విధంగా చెప్పారు మీకు. నేను చెప్తున్నాను, నేను కూడా అదే చెప్తున్నా.
కౌన్సిల్ సమావేశంలో మొత్తం 10 అంశాలని మరి సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా ఆమోదించుకోవడం జరిగింది. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ ఏడాది సంవత్సరంలో మరి గౌరవ శాసనసభ్యుల వారు మేము కూడా ఏలూరు నగరానికి సంబంధించి ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటూ ఎక్కడికక్కడ ప్రజా సమస్యలపై మరి ఎప్పటికప్పుడు నిరంతరం పర్యవేక్షిస్తూ మరి కార్పొరేషన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. దానిలో భాగంగానే ముఖ్యంగా దెందులూరు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ సంబంధించి మీ అందరికీ కూడా తెలుసు, మొన్న మరి అది లీకేజ్ ఏర్పడటం వల్ల మరి యుద్ధ ప్రాతిపదికన ఆ యొక్క లీకేజ్ని మరి అరెస్ట్ చేయడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారు కానివ్వండి, మేము కానివ్వండి, గౌరవ కమిషనర్ గారు, అధికారులు అందరూ కూడా అక్కడ మరి పగలనక రాత్రనక అక్కడ పాల్గొని ఏదైతే మరి వందలాది మంది స్టాఫ్తో అక్కడ అవన్నీ కూడా పరిష్కరించుకొని ఏలూరు నగర ప్రజలకి మంచినీరు ఇబ్బంది లేకుండా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ కొత్తగా అక్కడ బండ అదంతా కూడా మరి పటిష్టపరచాల్సిన వంటి అవసరం ఉంది. ప్రత్యేక నిపుణులు కూడా అక్కడ సలహాలు సూచనలు తీసుకొని మరి దాదాపుగా 5 కోట్ల రూపాయల ఖర్చుతో అది కూడా నిర్మించుకోవడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మరి కోట్లాది రూపాయలతో ఏలూరు నగరాన్ని అభివృద్ధి పరచుకోవడం జరుగుతుంది. మరి మీ అందరికీ కూడా తెలుసు, మరి 15 కోట్ల రూపాయలు గౌరవ సీఎం గారు మరి ప్రత్యేక నిధులు కూడా తమ్మిలేరు వంతెనకి కూడా మరి కేటాయించడం జరిగింది. అవి కూడా త్వరలోనే ప్రారంభించుకోబోతున్నాం. అలాగే జూట్ మిల్ వంతెన దగ్గర 5 కోట్ల రూపాయలతో వంతెనని కూడా ఏర్పాటు చేసుకుంటున్నాము. మరి సీసీ రోడ్లు ఏదైతే మరి పోలీసు పెట్రోల్ బంకు దగ్గర అక్కడ కూడా 4 కోట్ల రూపాయలతో సీసీ రోడ్డుని నిర్మించుకోవడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మరి గౌరవ శాసనసభ్యుల వారి సారథ్యంలో మా పాలకవర్గం అంతా కూడా మరి ఏలూరు నగర అభివృద్ధి విషయంలో ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని అవన్నీ కూడా చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఈ రోజున కొన్ని అంశాలను కూడా మరి గౌరవ సభ్యులందరూ కూడా ప్రస్తావించుకోవడం జరిగింది. ఏదైతే అల్లూరి సీతారామయ్య స్టేడియం దగ్గర మరి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకునేందుకు కానివ్వండి, అలాగే ముఖ్యంగా బరియల్ గ్రౌండ్స్కి సంబంధించి అశోక్ నగర్ దగ్గర మరి వాళ్ళు టీం వారు అడిగినటువంటి వారు సేవ చేసేందుకు వాళ్ళ అభివృద్ధి అలాగే మెయింటెనెన్స్కి సంబంధించి కూడా ఆ బరియల్ గ్రౌండ్ని వారికి అప్పచెప్పే అంశాన్ని కూడా ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఇవన్నీ కూడా సభ్యులందరూ ఆమోదం తెలియజేయడం జరిగింది.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone 9505288786.